హాయ్ అండి, welcome back to Uma silk nine eight double six అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారని నేను అనుకుంటున్నానండి. ఈరోజైతే మరో కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చానండి. వీడియోలోకి వెళ్ళే ముందైతే స్మాల్ రిక్వెస్ట్ అండి, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఓకేనా? ఈరోజైతే మంచి పట్టు కలెక్షన్తో అయితే నేను మీ ముందుకైతే వచ్చాను. శారీస్ అయితే చాలా బాగున్నాయండి నిజంగా. మీరు కూడా శారీస్ చూశాక శారీస్ ఎలా ఉన్నాయని చెప్పేసి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ పెట్టడం మర్చిపోవద్దండి. తప్పకుండా కామెంట్ అయితే చేయండి సిస్టర్స్, ఓకేనా? తప్పకుండా కామెంట్ అయితే చేసేసేయండి. శారీస్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి, మంచి పట్టు శారీస్, తక్కువ బడ్జెట్లో వచ్చేసి పట్టు శారీస్ అండి. పట్టు శారీస్ అయితే చాలా బాగున్నాయండి, నిజంగా ఎక్సలెంట్గా ఉన్నాయి. మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే నేను తీసుకొచ్చాను మన సబ్స్క్రైబర్స్ కోసం అయితే. నేను శారీస్ వచ్చేసి అయితే ఇలా చూడండి, గ్రీన్ అండ్ మెరూన్ కలర్ కాంబినేషన్లో లైట్ వెయిట్ అయితే వస్తుందండి. సెమీ పట్టు టైప్లోనే లైట్ వెయిట్ కడ్డీ బార్డర్ అయితే వస్తుంది. బార్డర్ వచ్చేసి అయితే కడ్డీ బార్డర్ అయితే వస్తుంది చూడండి. చాలా బాగున్నాయండి శారీస్ వచ్చేసి అయితే. మంచి green and red colour combination. But sari అంతా ఇలా జరీ వీవింగ్ అయితే ఉంటుందండి. మనకి శారీలో టోటల్గా జరీ వీవింగ్ అయితే వస్తుంది. కిందికి వచ్చేసి అయితే ఇలా మనకి బిగ్ బార్డర్ అయితే వస్తుంది. పైకి వచ్చేసి అయితే మనకి ఇలా స్మాల్ బార్డర్ అయితే వస్తుంది. చూడండి కడ్డీ బార్డర్ అయితే ఎంత నీట్గా ఉందో. బార్డర్ వచ్చేసి అయితే మంచి షైనింగ్ కూడా ఉందండి. శారీ వచ్చేసి మంచి షైనింగ్ షైనింగ్లో కూడా ఉంది చూడండి, చూసారా? చాలా బాగుంది సిస్టర్స్. దీంట్లో వచ్చేసి అయితే మన దగ్గర ఫైవ్ కలర్ చార్ట్ అయితే ఉందండి. ఫైవ్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి దీంట్లో వచ్చేసి. ఈ కలర్ అయితే మంచి bottle green and maroon colour combination. Sari అయితే ఇలా వస్తుంది చూడండి. ఇది పళ్ళు పార్ట్, రిచ్ పళ్ళు వచ్చిందండి. పళ్ళు కూడా మంచి రిచ్ పళ్ళులో వచ్చింది. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి మనకి ఇలా ప్లెయిన్ పార్ట్ అయితే బ్లౌజ్ పార్ట్ అయితే వస్తుంది. ప్లెయిన్ కాదండి, ఇలా మనకి జరీ వీవింగ్తో బ్లౌజ్ పార్ట్ అయితే వచ్చింది. చాలా బాగుందండి శారీ వచ్చేసి అయితే సూపర్గా ఉంది. చాలా రీజనబుల్ ప్రైస్, ప్రైస్ వచ్చేసి కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. నిజంగా మీరు ఊహించినంత తక్కువ ప్రైస్లో అయితే నేను శారీస్ అయితే ఇస్తున్నాను. బట్ దీని కాస్ట్ వచ్చేసి అయితే మనకి సెవెన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ కాస్ట్ వచ్చేసి కూడా సెవెన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో అయితే నేను ఇచ్చేస్తున్నాను. బట్ త్వరగా ఎవరికైనా ఏదైనా కా కలర్ కావాలన్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. Eight three two eight two eight three seven zero ఫైవ్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. కలర్ చార్ట్ కూడా చూపిస్తాను. బట్ కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్గా ఉన్నాయండి నిజంగా. చూసారా ఎంత బాగుందో? కలర్ చార్ట్ కూడా చూపిస్తా. ఇందులో వచ్చేసి కేవలం సెవెన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ కాస్ట్ వచ్చేసి అయితే seven hundred free shipping. All over ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తాను. బాగున్నాయండి శారీస్ వచ్చేసి వచ్చేసి అయితే చూసారు కదా. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే మనకి purple and pink colour combination. మంచి purple and pink colour combination.
సూపర్గా ఉందండి శారీ. చాలా లైట్ వెయిట్లో కూడా ఉంది శారీ వచ్చేసి అయితే టోటల్ లైట్ వెయిట్లో అయితే ఉందండి శారీ మనకి. ఇలా purple colour and pink colour combination. ఇంకొకటి ఏంటంటే ఇవి మనకి హాఫ్ శారీస్కి కూడా సూపర్గా ఉంటాయండి. శారీస్ వచ్చేసి అయితే లంగా ఓన్కి కూడా చాలా బాగుంటాయి. మంచి రిచ్ లుకింగ్ అయితే వస్తుందండి. చాలా ట్రెడిషనల్గా కూడా ఉంటాయి. Purple and pink colour combination. పళ్ళు పాట అయితే మనకి బార్డర్ కాంట్రాస్ట్లోనే పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ కూడా వస్తుంది. చాలా బాగుంటుంది. రేట్ కూడా చూసారా ఎంత రీజనబుల్ ప్రైస్ నిజంగా. కేవలం సెవెన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? కడ్డీ బార్డర్ కూడా చూసారు కదా, మనకి కాపర్ గోల్డ్ టైప్లో, అంటే రఫ్ గోల్డ్ కాకుండా నీట్గా కాపర్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో జరీ వీవింగ్కి మ్యాచింగ్లో అయితే కడ్డీ బార్డర్ కూడా వచ్చిందండి. చాలా బాగుందండి. మంచి షైనింగ్లో కూడా ఉంది చూడండి. శారీ టోటల్గా zari weaving. Purple and pink colour combination. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఇందులో ఆల్ కలర్స్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయండి. అన్నీ కూడా డార్క్ కలర్ చార్టే వచ్చింది మనకి. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే మనకి blue and pink colour combination అండి. మంచి blue and pink colour combination. ఎంత బాగుందో చూసారా? Blue and pink colour combination చాలా బాగుంది. దీని బ్లౌజు ప్లస్ దీని పళ్ళు కూడా మనకి వచ్చేసి బార్డర్ కాంట్రాస్ట్లోనే వస్తుందండి. పళ్ళు ప్లస్ బ్లౌజ్ వచ్చేసి కూడా బార్డర్ కాంట్రాస్ట్లోనే వస్తుంది. పింక్ కలర్ పళ్ళు ప్లస్ బ్లౌజ్ కూడా మనకి బార్డర్ కాంట్రాస్ట్లోనే బ్లౌజ్ కూడా వస్తుందండి. బ్లౌజ్ కూడా మంచి జరీ వీవింగ్తో, ప్లెయిన్ కాకుండా మంచి జరీ వీవింగ్తో బ్లౌజ్ కూడా వచ్చిందండి. బ్లౌజ్ కూడా చాలా బాగుంది నిజంగా. చాలా నీట్గా లైట్ వెయిట్లో శారీ వచ్చేసి అయితే సూపర్గా ఉందండి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ వచ్చేసి అయితే చాలా లైట్ వెయిట్లో ఉంటుందండి. ఓకేనా? కేవలం కాస్ట్ కూడా చూసారు కదా ఎంత reasonable price, seven hundred free shipping. ఫ్రాక్స్కి లేదా హాఫ్ శారీస్కి కూడా సూపర్గా ఉంటాయండి నిజంగా. చిన్నపిల్లలకి హాఫ్ శారీ హాఫ్ శారీస్కి కూడా లో బడ్జెట్లో వచ్చేసి అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి అయితే మంచి wine pink and green colour combination. ఈ కలర్ కూడా చూడండి ఎంత బాగుందో నిజంగా. దీనికి కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వచ్చేసి అయితే మనకి గ్రీన్ కలర్ అయితే వస్తుందండి. అది కూడా నేను చూపిస్తాను మీకు. చూసారా ఎంత బాగుందో చూసారా? ఎక్సలెంట్గా ఉందండి కలర్ కాంబినేషన్ అయితే. కాంట్రాస్ట్ పళ్ళు ప్లస్ బ్లౌజ్ గ్రీన్ కలర్ అయితే వచ్చిందండి. మంచి రిచ్ పళ్ళు వచ్చిందండి. రిచ్ పళ్ళు వచ్చింది మనకి. పళ్ళు పాట వచ్చేసి అయితే మంచి రిచ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ పార్ట్ అయితే మనకి మంచి గ్రీన్ కలర్లో అయితే బ్లౌజ్ అయితే వచ్చిందండి. ఇలా గ్రీన్ కలర్ బ్లౌజ్ చాలా బాగుంది నిజంగా, ఎక్సలెంట్గా ఉంది.
చూసారు కదా, మంచి కలర్ చార్ట్, కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్గా ఉంది. ఎక్సలెంట్గా ఉందండి, చాలా నీట్గా ఉందండి. కేవలం seven hundred free shipping. Cost వచ్చేసి అయితే సెవెన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. ఎంత బాగుందో చూసారా, నిజంగా చాలా బాగుందండి. కడ్డీ బార్డర్ కూడా చూసారు కదా ఎంత నీట్గా ఉందో, బట్ చాలా సాఫ్ట్గా ఉంది శారీ వచ్చేసి అయితే చాలా సాఫ్ట్గా అయితే ఉందండి. ఇలా మంచి షైనింగ్, జరీ వీవింగ్ అయితే ఎంత షైనింగ్గా ఉందో చూసారు కదా, చాలా అంటే చాలా షైనింగ్గా కనిపిస్తుంది శారీ కూడా. లో బడ్జెట్లో శారీస్ అయితే సూపర్గా ఉన్నాయండి నిజంగా. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి Rama green and maroon colour combination. మంచి Rama green and maroon colour combination. ఇలా Rama green and maroon colour combination చాలా బాగుంది. ఈ శారీ కూడా సూపర్గా ఉంది. పళ్ళు పాట వచ్చేసి అయితే మనకి మెరూన్ కలర్ పళ్ళు అయితే వస్తుందండి. మెరూన్ కలర్ పళ్ళు, బ్లౌజ్ పార్ట్ వచ్చేసి మనకి మెరూన్ కలర్ బ్లౌజే వస్తుందండి. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి కూడా మెరూన్ కలరే వస్తుంది. ఇలా ఇది బ్లౌజ్ పార్ట్ చూసారా ఎలా ఉందో. మంచి కలర్ చార్ట్, మంచి కలర్ చార్ట్ ప్లస్ మంచి కలర్ కాంబినేషన్ కూడా, కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉంది. Rama green and maroon colour combination. ఈ కలర్ కాంబినేషన్ వచ్చేసి అయితే మంచి Rama green and maroon colour combination. చూసారా ఎంత బాగుందో శారీ వచ్చేసి అయితే చాలా నీట్గా ఉంది. బట్ ఏదైనా అకేషన్స్కి అయితే మంచి పార్టీ వేర్ శారీ ఏనండి. శారీ కూడా మంచి పార్టీ వేర్ శారీ. బట్ ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి కూడా ఈ శారీస్ అయితే చాలా బాగుంటాయండి. ఎందుకంటే చాలా రీజనబుల్ ప్రైస్లో కూడా ఉంది కదా. ఎవరికైనా గిఫ్ట్ పర్పస్లో కూడా ఈ శారీస్ అయితే మనము పెట్టడానికి అయితే చాలా బాగుంటుంది. చాలా రీజనబుల్ ప్రైస్లో కూడా వస్తున్నాయండి. కలర్ చార్ట్ అయితే చూసారు కదా ఎంత బాగున్నాయో నిజంగా. Rama green and maroon colour combination, wine pink and green colour combination, all colours అయితే చూసేసేయండి. Wine pink and green colour combination, blue and pink colour combination, next వచ్చేసి purple and pink colour combination, next వచ్చేసి green and pink colour combination. చూసారా ఎంత బాగున్నాయో శారీస్ వచ్చేసి అయితే సూపర్గా ఉన్నాయండి. మంచి కలర్ చార్ట్, కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇందులో మీకు ఏ కలర్ నచ్చినా కూడా నాకు స్క్రీన్ షాట్ తీసి అయితే eight three two eight two eight three seven zero ఫైవ్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తాను. శారీస్ అయితే సూపర్గా ఉన్నాయి. ఓకేనా, మీకు కూడా నచ్చాయా లేదా అని చెప్పేసి అయితే శారీస్ ఎలా ఉన్నాయని చెప్పేసి మీరైతే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టడం మర్చిపోవద్దండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దండి. తప్పకుండా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you అండి. Thank you so much అండి. Bye friends.